Darsi మరియు Darsi చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. Darsi పొదిలి రోడ్డులోని Darsi ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమరా బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్లు కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, 40 అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్లో ఫ్లాట్లు కొరకు త్వరపడండి. సంప్రదించవలసిన నంబర్లు 9505082613. Shri Bhramara BVSR homes.
ప్రకాశం జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, Darsi ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాదరెడ్డి ఆధ్వర్యంలో క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని రేపు అనగా డిసెంబర్ 20 శుక్రవారం రోజున ఉదయం 10 గంటలకు Darsi పట్టణంలోని పీజీఎన్ తాలూకా క్లబ్ ఆవరణలో ఫాస్టర్లకు దుస్తుల పంపిణీ చేయనున్నారు. నియోజకవర్గ పరిధిలోని 5 మండలాలకు చెందిన ఫాస్టర్లు వారి కుటుంబ సభ్యులు క్రిస్మస్ కానుకలను స్వీకరించాల్సిందిగా వారు కోరారు.
Like, share, subscribe, and get notification.